Hi friends, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలానే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలు పెట్టకైతే ఒక టూ డేస్ అవుతుందండి. చూసారు కదా, అంతా కూడా శివరాత్రి బిజీ బిజీ కొంచెం, అలాగనే ఇంట్లో పనులు, శివరాత్రికి ముందు ఏకాదశి నాడు చక్కగా అభిషేకము అలాగనే వ్రతము చేసుకున్నాము. ఇంకా కొంచెం చుట్టాలు ఒక టూ డేస్ చుట్టాలతో బిజీ బిజీ అనమాట. అంతా బిజీ అంతా అయిపోయి ఈరోజు కొంచెం నిన్న ఇంకొక ఎంగేజ్మెంట్కి కూడా వెళ్ళవలసి ఉంది ఫ్రెండ్ వాళ్ళది, కానీ శివరాత్రి మూలాన అక్కడికి వెళ్ళలేకపోయాను. చాలా డిసప్పాయింట్ అయిన అయ్యారు అందరూ కూడా, అంటే ఫ్రెండ్స్ అందరూ కూడా నేను కూడా వస్తాను అనుకున్నారు. నేనైతే ఇక పండగ కాబట్టి వెళ్ళలేకపోయాను. వాళ్ళందరికీ కూడా ఏమీ అనుకోవద్దని చెప్పేశాను అనమాట. గ్రూప్లో అయితే మెసేజ్ పెడతానమాట. వెళ్ళలే వెళ్ళలే వెళ్ళలేకపోయాము అంటే దానికి రీజన్ ఉంటేనే మనం వెళ్ళలేమన్నమాట. అందరూ అర్థం చేసుకుంటారు అని అయితే అనుకున్నాను ఫ్రెండ్స్ అందరూ కూడా. మరి శివరాత్రి అంటే మనకి శివాలయానికి వెళ్ళాలి, పూజలు చేసుకోవాలి, అలానే కొన్ని పనులు ఉంటేనే వాళ్ళందరికీ కూడా తెలుసు కాబట్టి నిన్న ఎంగేజ్మెంట్కి అయితే నేను వెళ్ళలేకపోయానండి. అది అనమాట. పిల్ల వాళ్ళు వీడియో చూస్తారు అని చెప్పి వాళ్ళ కోసం కూడా ఈ వీడియోని పెడుతున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక మనకి కొంచెం మళ్ళీ మిషన్ అయితే స్టార్ట్ అయింది. అంటే ఒక టూ మంత్స్ నుంచి అయితే దాదాపుగా నేను మిషన్కి అసలు మిషన్ జోలికి వెళ్ళట్లేదు. ఒక రెండు బ్లౌజులు కూడా బయట ఇవ్వాల్సి వచ్చిందనమాట. అంటే ఇంట్లో పిల్లలతోటి బిజీగా ఉండి కొంచెం ఫంక్షన్స్ ఉండి ఇంకా కుట్టలేక ఆ టైంకి ఆ జాకెట్లు అవ్వాల్సి ఉండి ఇక నేను ఇంట్లో మిషన్ పెట్టలేని పరిస్థితిలో బయటకే ఇవ్వటం జరిగిందనమాట. ఇంకా మనకి తెలుసు కదండి, వర్క్ వచ్చి బయటకి ఇవ్వడానికైతే ఎక్కువగా అయితే ఇష్టపడను. అది అర్జెంట్ అయితే తప్ప జాకెట్లు అయితే బయటికి అస్సలు ఇవ్వనమాట. కానీ ఈరోజు మళ్ళీ నేను చక్కగా ఒక రెండు బ్లౌజులు మళ్ళీ స్టిచ్ చేసుకుందాము. ఈ బ్లౌజులు కూడా ఎందుకంటే మనకి ఉగాది పండుగ వస్తుంది కదండి, మనకి తెలుగు వారి ఉగాది అనమాట. తెలుగు సంవత్సరాది తెలుగు పండగల్లో ఫస్ట్ వచ్చే పండుగ ఉగాది అండి. మనకి మనకి జనవరి ఫస్ట్ అంటే అది మన పండుగ కాదు, అది ఆంగ్లేయుల పండుగ. కానీ మన తెలుగువారి పండుగ ఏదంటే ఉగాది. షడ్రుచులు అన్నీ కలిపిన ఉగాది అంటే ఆ పులుపు, వగరు, తీపి అన్ని జ్ఞాపకాలతోటి ఉండే పండుగ ఏది అంటే ఆ ఉగాది అనమాట. ఆ ప్రసాదం కూడా ఎంత విలువైందో మీ అందరికీ తెలుసు. అందువల్ల ఉగాది పండుగ రోజు కొత్త శారీ కట్టుకోవాలి అని ఎవరికైనా ఉంటుంది. కొత్త బట్టలు కట్టుకోవాలంటే అంత కొత్త కొత్త ప్రపంచం అనమాట ఉగాది అంటే. మనకి ఆ రోజు ఏవైతే కొత్త కొత్త పనులు చేయటం కానీ, పాతవి విడిచి కొత్తవి అంటే కొత్త బట్టలు కట్టుకోవడము, కొత్తగా ఏదన్నా డిషెస్ చేసుకోవడము, అవి టేస్ట్ చేయటము అలా అలా ఉంటుందన్నమాట. అందుకోసమే ఆ రోజు ఉగాది పచ్చడి కూడా అన్ని రుచులు కలిసిన ఉగాది పచ్చడినే మనం ఫస్ట్గా స్వీకరిస్తాం అనమాట. అంతటి పండుగ ముందు రాబోతుంది కాబట్టి చిన్నగా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుందాం అని చెప్పి అయితే చక్కగా ఇట్లా మిషన్ దగ్గరికి అయితే వచ్చేసానండి. అంటే మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా మిషన్ నేర్చుకో అంటే మిషన్ నేర్చుకునే వాళ్ళకనమాట ఈ వీడియో. కొత్తగా మీరు మిషన్ నేర్చుకోవాలి అనుకుంటే చక్కగా నేర్చుకోండి. బయట ఎంత కాస్ట్ ఉన్నాయో చూసాము. ఒక ఫాల్ వేయాలంటే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నారు. మన చేతిలో అనమాట, మన చేతిలో వర్క్ వచ్చి ఉంటే చక్కగా వేసుకోవచ్చు ఫాల్స్. కానీ జాకెట్ కుట్టుకోవడం కూడా చాలా ఈజీ అండి. నేర్చుకోవాలి అని తపన ఉన్న వాళ్ళకి జాకెట్ కూడా చాలా ఈజీ అనమాట. అందుకోసం నేను ఇలా నాకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి మొన్న రెండు బ్లౌజులు పట్టిస్తేనే అయ్యో మన చేతిలోకి వర్క్ వచ్చి ఉండి కూడా ఇలా పట్టించుకున్నాను ఏంటి అనుకున్నాను. కాకపోతే అది తప్పలేదనమాట నాకు. అంటే శ్రీశైలం వెళ్తున్నాము దేవుడి దగ్గరికి, కొత్త శారీ కట్టినవి కాకుండా భగవంతుడు మన స్పర్శ దర్శనం చేసుకుంటున్నామండి. రీజన్ అదనమాట మెయిన్గా. అంటే దేవుడి దగ్గరికి వెళ్తూ కొత్త చీర కట్టాలా అనేది కాదు కాన్సెప్ట్. ఏంటంటే స్పర్శ దర్శనం అంటే శివుణ్ణి మనం ముట్టుకుంటున్నాము కాబట్టి ఆ స్పర్శ దర్శనానికి అవి ఇవి తగిలిన బట్టలు అలా కాకుండా చక్కగా కొత్త బట్టలు వేసుకుని వెళ్తే బాగుంటుంది అని శివ దర్శనానికి వెళ్తున్నాము అని చెప్పి ఒక ఆలోచనతోటి ఆ రోజైతే అలా శ్రీశైలం వెళ్ళే ముందనమాట ఒక రెండు శారీస్ అనమాట. అక్కడ దేవుళ్ళ దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి చక్కగా ఒక రెండు శారీస్ అయితే బయట పట్టించుకొని, ఏంటి అసలు పది మనం ఒక అర్ధ గంటలో స్టిచ్ చేస్తాము, ఫాల్స్ వేసుకుంటాము, ఇదేంటి ఇలా పట్టించానేంటి అని చెప్పి తర్వాత ఆలోచించుకున్నాను. సరేలేండి, ఒక్కొక్క టైం అలా ఉంటుంది. అందుకోసమే మనకి వర్క్ వచ్చి ఉండాలండి, ప్రతి వర్క్ కూడా వచ్చి ఉండాలి. అది అలా మీరు కూడా అందరూ కూడా చక్కగా ఇంట్లో ఏమి తోచకపోయినా కానీ మనం బ్లౌజులు కుట్టుకోవచ్చండి. చక్కటి అనమాట ఉపాధి ఉంటుంది. అంటే ఉపాధి పొందాలి అనే వాళ్ళకి మంచి అనమాట, మంచి ఇది ఉపాధి అని చెప్పొచ్చు. అంటే మంచి పని అని చెప్పొచ్చు. చక్కగా ఇంట్లో పని అంతా సర్దుకొని అవన్నీ ఇంట్లో పని అంతా చేసేసుకొని కుకింగ్ సెక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత పిల్లలకి అందరికీ అన్నాలు ఇవన్నీ అయిన తర్వాత చక్కగా ఒక రెండు గంటలు టైము మిషన్కి కేటాయించారంటే చక్కగా మన బ్లౌజులు కుట్టుకోవచ్చు. అలాగనే ఇంకా ఇతరుల బ్లౌజులు ఏదైనా మనం కుట్టేసి ఒక రూపాయి అట్లా అంటే మనీ పర్పస్ మీద కూడా చక్కగా కుట్టు మిషన్ అనేది బాగా మహిళలకైతే ఉపయోగపడుతుందండి. అంటే ఎక్కడికో వెళ్ళి మనం ఎవరి దగ్గర కూడా వర్క్ చేయక్కర్లేదనమాట. మన వర్క్ మన ఓన్ అనమాట. ఓన్ మన మన బి మన వర్క్ మనం చేసేసి మన సంపాదన మనం చక్కగా సంపాదించుకోవచ్చండి. అందుకోసం మిషన్ ఎవరికైనా నేర్చుకోవాలి అని ఉంటే రాదు అని టెన్షన్ పడకుండా చక్కగా మిషన్ నేర్చుకోండి. ఇది నా కోరిక అనమాట. అందరికీ కూడా మిషన్ వచ్చి ఉండాలి. చూశారు కదండి, ఇంట్లో ఎప్పుడుదో మిషన్ చెప్తూనే ఉంటాను నేను. మిషన్ గురించి చెప్పినప్పుడల్లా మీకు చాలా వీడియోస్లో కూడా చెప్పాను. మిషన్ బాగా ఓల్డ్దండి. దీన్ని ఏం చేస్తాను అంటే నేను టూ డేస్కి ఒక్కసారి అయితే ఖచ్చితంగా అనమాట ఆయిలింగ్ అనేది వేస్తూ ఉంటాను. ఆయిల్ వేసి శుభ్రం చే శుభ్రంగా తుడుస్తూ ఉంటాను ఎక్కడిక ఎప్పటికప్పుడు అనమాట. ఇది కూడా ఇవాళ మొన్న వ్రతం చేసుకుంటున్న రోజు హాల్లో అడ్డం ఉందని చెప్పి బయట పెట్టామండి. బయట పెట్టిందని ఇప్పుడు నేను తెచ్చుకున్నా, ఎందుకంటే బయట డస్ట్ పడుతూ ఉంటుంది. వీటిలలోకి మనకు తెలియకుండానే, అంటే ఈ చిన్న చిన్న వాటిలోకి తెలియకుండానే డస్ట్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. ఇట్లా ఈ చిన్న చిన్న వాటిలోకి తెలియకుండానే మనకి డస్ట్ అనేది చేరుతుంది. అప్పుడు మన మిషన్ ఆగమవుతుంది అనమాట. అందుకోసం మిషన్ని ఖచ్చితంగా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా బయట ఉన్న మిషన్ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టేసుకొని ఇవాళైతే బ్లౌజ్ కుట్టుకుంటున్నానండి. ఈ వీడియో చిన్న వీడియో అనమాట. చాలా రోజులైంది వీడియో పెట్టక. అది కాక ఇవాళ స్టిచ్ చేస్తుండేసరికి సంతోషం అనిపించింది. సంతోషం అనిపించి ఇంకా వీడియోని మీకు పెట్టాలి. మిషన్ నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. మిషన్ నేర్చుకోండి, ఎంతో కొంత వస్తుంది. ఫస్టే రాదు కానీ ఒక ఐదారు జాకెట్లు కుట్టిన తర్వాత మీ బ్లౌజ్ని మీరు మీరు చక్కగా కుట్టుకుంటారు. ఎంత ఓపికగా ఈ వీడియోని చూసి మీకు ఎవరికైనా ఉపయోగం అయితేనేమో వీడియోని చక్కగా లైక్ చేయండి. అలాగనే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.